అది పదహారు వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం. గాలిలో కత్తులు ఢీకొనే శబ్దం, గాయపడిన యోధుల కేకలు ప్రతిధ్వనించాయి. నలువైపులా వ్యాపించిన పొగ మధ్యలో మరాఠా సామ్రాజ్యపు గొప్ప యోధుడు రెండవ Chhatrapati Sambhaji Maharaj తన చేతిలో కత్తితో నిలబడి ఉన్నారు. అప్పుడు ఆయన చుట్టూ కేవలం రెండు వందల మంది మరాఠా యోధులు మాత్రమే ఉన్న క్షణం. అలాగే ఆయన ముందు ఇరవై ఐదు వేల మంది సైనికులతో కూడిన ఔరంగజేబు యొక్క భారీ సైన్యం నిలబడి ఉంది. ఆ తరువాత ఏమి జరిగిందో చావా సినిమా చూసిన వారికి ఖచ్చితంగా తెలుసు. కానీ సినిమాలో మీరు చూసినది వాస్తవానికి చాలా భిన్నంగా, మరింత భయానకంగా ఉందని మీలో ఎంతమందికి తెలుసు? ఈ వాస్తవం కేవలం సినిమా నుండి మాత్రమే కాకుండా భారతదేశ అసలు చరిత్ర నుండి కూడా తొలగించబడిందని మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఔరంగజేబు యొక్క క్రూరత్వం, దారుణత్వం యొక్క కథ ఎవరినైనా వణికించేలా చేస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో మనం Chhatrapati Sambhaji Maharaj యొక్క చివరి క్షణాల గురించి తెలుసుకుందాం. ఔరంగజేబు కుట్రల గురించి తెలుసుకుందాం. ఔరంగజేబు సంభాజీ మహారాజ్ను క్రూరంగా ఎలా హింసించి చంపి ఆ తరువాత ఏమి చేశాడో, దానికి మరాఠాలు ఎలా ప్రతీకారం తీర్చుకున్నారో తెలుసుకుందాం. ఇది ఔరంగజేబు గొప్పతనం గురించి మరియు అతనిని పొగిడే వీడియో అని మీరు అనుకుంటే మీరు ఈ వీడియోని ఇక్కడే వదిలేయవచ్చు. ఎందుకంటే ఈరోజు ఈ వీడియోలో మనం వాస్తవాల గురించి మాత్రమే మాట్లాడదాం. కాబట్టి ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే మీరు దీన్ని పూర్తిగా చూస్తే మీకు గూస్ బంప్స్ ఖచ్చితంగా వస్తాయని నాకు తెలుసు. కొద్దిసేపు మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈ వీడియోని చూడటానికి సిద్ధంగా ఉండండి. అలాగే హరహర మహాదేవ్ నినాదం చేయండి. ఇప్పుడు ఖచ్చితమైన సమాచారంతో నిండిన చరిత్ర యొక్క చీకటి పేజీలను తవ్వే మరో బలమైన వీడియో ప్రారంభం కానుంది. భారతదేశపు గొప్ప సామ్రాజ్యం పదహారు వందల పదిహేడులో ఏది అని మీకు తెలుసా? చాలామంది మొఘల్ లేదా బ్రిటిష్ అని చెప్పవచ్చు. కానీ సరైన సమాధానం మరాఠా సామ్రాజ్యం. ఈ మరాఠా సామ్రాజ్యం భారతదేశంతో పాటు నేటి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ వరకు విస్తరించి ఉంది. Sambhaji Maharaj మరాఠా సామ్రాజ్యపు కాషాయ జెండాను పదహారు వందల ఎనభై ఒకటి నుండి తన రక్తంతో యుద్ధ భూమిలో నాటారు. ఆ సమయంలో మరాఠా సామ్రాజ్య సైన్యం చాలా చిన్నదని, కేవలం ఇరవై వేల మంది సైనికులు మాత్రమే ఉన్నారని మీకు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. కానీ ఈ సైనికులు మొఘలులు, పోర్చుగీసు వారు, బ్రిటిషు వారు మరియు డచ్ వలసవాదులతో అనేక యుద్ధాలు చేశారు. Sambhaji Maharaj ఈ ఇరవై వేల మంది సైనికులతో ఎనిమిది లక్షల మంది మొఘల్ సైనికులను ఓడించారు. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఇలా చాలా సార్లు ఓడించారు.
దీనివల్ల ఔరంగజేబు దృష్టి బుందేల్ఖండ్, రాజస్థాన్ మరియు పంజాబ్ నుండి పూర్తిగా దక్కన్ యుద్ధంపై కేంద్రీకరించేంత భయంకరమైన యుద్ధాలు చేశారు. Sambhaji Maharaj కేవలం తొమ్మిది సంవత్సరాలలో నూట ఇరవై యుద్ధాలు చేసిన భారతదేశపు ఏకైక యోధుడు. ఆయన వాటిలో ఏ ఒక్క యుద్ధంలో ఓడిపోలేదు, అన్ని యుద్ధాలు గెలిచారు. ఇంత జరిగినా సరే పదహారు వందల ఎనభై తొమ్మిది ఫిబ్రవరిలో ఒక రోజు వచ్చింది. ఆయన రక్తంతో తడిసి భారీ గొలుసులతో బంధించబడి ఔరంగజేబు ముందు ఖైదీలా నిలబడ్డారు. తన జీవితంలో ఒక్క యుద్ధం కూడా ఓడిపోని ఈ గొప్ప యోధుడికి చివరకు ఏమైంది? ఆయన ఔరంగజేబు చేతిలో ఎలా ఓడిపోయారు? ఆయన ఈ స్థితికి ఎలా చేరుకున్నారు? వీటన్నింటికంటే అతిపెద్ద ప్రశ్న ఏమిటంటే ఆ తరువాత ఏం జరిగింది? దీనికి సమాధానం తెలుసుకోవడానికి మనం పదహారు వందల ఎనభై తొమ్మిది ఫిబ్రవరి ఒకటికి తిరిగి వెళ్ళాలి. అక్కడ Sambhaji Maharaj తన రెండు వందల మంది సైనికులతో రక్తంతో తడిసి నిలబడి ఉన్నారు. ఆయన తన ప్రతి రక్తపు బొట్టుతో హరహర మహాదేవ్ నినాదాలు చేస్తూ యుద్ధం చేస్తున్నారు. ఇరవై ఐదు వేల మంది సైనికుల ముందు తమ సైన్యం చాలా చిన్నదని మరాఠాలకు బాగా తెలుసు. కానీ వారిలోని ధైర్యం భారీ సైన్యం కంటే చాలా బలంగా ఉంది. ప్రతి మరాఠా యోధుడు పది మంది మొఘల్ సైనికులపై ఆధిపత్యం చెలాయించాడు. అయినా కానీ శత్రువుల సంఖ్య తగ్గటం లేదు. Sambhaji Maharaj కళ్ళల్లో ఒక వింత మెరుపు ఉంది. బహుశా ఇది ఆయన జీవితంలో చివరి యుద్ధం కావచ్చునని ఆయనకు తెలుసు. కానీ ఆయన ఇంకా ధైర్యంతో తలెత్తుకొని చేతిలో కత్తిని గట్టిగా పట్టుకున్నారు. మరియు ఆయనలో మరాఠా స్వాభిమానం యొక్క మంట మండుతోంది. యుద్ధ సమయంలో తన బలహీనమైన స్థితిని చూసి Sambhaji Maharaj పదహారు వందల అరవై ఆరు సంవత్సరం నాటి రోజును గుర్తు చేసుకున్నారు. అప్పుడు ఆయనకు కేవలం తొమ్మిది సంవత్సరాలు. ఆయన తండ్రి Chhatrapati Shivaji Maharaj స్వయంగా ఔరంగజేబు చెరలో ఉన్నారు. చిన్న Sambhaji Maharaj ఒక గదిలో బంధించబడ్డారు. అక్కడ ఒక కిటికీ ఉండి ఔరంగజేబు సైనికులతో చుట్టుముట్టబడిన తన తండ్రిని చూడగలరు. ఔరంగజేబు శివాజీ మహారాజ్ను అవమానించడానికి ప్రతి మార్గాన్ని ఎలా ప్రయత్నించాడో, ఆయనపై ఎలా దాడులు చేశాడో ఆయన గుర్తు చేసుకున్నారు. కానీ ఆయన తండ్రి కళ్ళల్లో ఎప్పుడూ భయాన్ని చూడలేదు. గౌరవం జీవితం కంటే గొప్పదని ఆయన ఆ రోజు నేర్చుకున్నారు. ఔరంగజేబు చెర నుండి తప్పించుకోవడానికి ఆయన తండ్రి తెలివిగా ఎలా పథకం వేశారో ఆయన గుర్తు చేసుకున్నారు. ఈరోజు అదే ఔరంగజేబు సైన్యం మరోసారి ఆయన ముందు నిలబడి ఉంది. మొఘల్ సైన్యం ఆయనను నలువైపులా చుట్టుముట్టింది. అయినా సరే Sambhaji Maharaj మరియు ఆయన యోధులు చివరి శ్వాస వరకు పోరాడటానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ధైర్యానికి అన్ని హద్దులు దాటి పోరాడిన తరువాత కూడా వారు మోసంతో పట్టుబడ్డారు. తరువాత గొలుసులతో బంధించబడి ఔరంగజేబు ముందు హాజరుపరిచారు. అక్కడ ఔరంగజేబు Sambhaji Maharaj ముందు మూడు షరతులు పెట్టాడు.
మొదటి షరతు ఏమిటంటే Sambhaji Maharaj స్వయంగా ఔరంగజేబును భారతదేశపు చక్రవర్తిగా అంగీకరించాలి. రెండవ షరతు ఏమిటంటే మరాఠా సామ్రాజ్యపు ఖజానాను ఔరంగజేబుకు అప్పగించాలి. మరియు మూడవ షరతు ఏమిటంటే Sambhaji Maharaj ఇస్లాం మతం స్వీకరించాలి. కానీ Sambhaji Maharaj ఈ మూడు షరతులను తిరస్కరించారు. ఆ తరువాత చరిత్రలో అత్యంత భయంకరమైన హింస ప్రారంభమైంది. ఈ హింసాత్మక చర్య ఔరంగజేబు ముగింపు కథను రాసింది. ఇప్పుడు మనం పదహారు వందల డెబ్బై రెండులోకి వెళ్దాం. రామ్నగర్ కోటలో ఒక మంత్రి చాలా వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆయన భయపడుతూ రాజు సోంషాతో, మహారాజా, మన సైన్యాన్ని Swarajya సైనికులు నాశనం చేశారు. ఈ కోట నలువైపులా చుట్టుముట్టబడింది. కొద్దిసేపటిలో ఈ మొత్తం కోట మరాఠాల ఆధీనంలోకి వస్తుంది అని అన్నారు. రాజు ఆశ్చర్యపోయి, ఇదంతా ఎలా జరిగింది? శివాజీ మొఘలులతో యుద్ధంలో బిజీగా ఉన్నారు. ఇంత పెద్ద సైన్యాన్ని ఇంత సులభంగా ఓడించింది ఎవరు అని అడిగారు. మహారాజు ప్రశ్నకు సమాధానం, కోట వెలుపల రక్తంతో తడిసిన సైనికులతో యుద్ధం చేస్తున్న Sambhaji Maharaj. కేవలం పదహారు సంవత్సరాల వయసులో తన యుద్ధ నైపుణ్యాలతో రామ్నగర్ కోటను గెలుచుకున్న యువ యోధుడు ఆయన. ఆయన స్వరాజ్యానికి తదుపరి ఛత్రపతిగా ఉండటానికి అర్హుడని ఆయన నిరూపించారు. ఆయనలో తన తండ్రి శివాజీ మహారాజ్ యొక్క ప్రతిబింబం కనిపించింది. తన యుద్ధ నైపుణ్యాలు, పరాక్రమంతో ఆయన కేవలం శివాజీ మహారాజ్ లాగా కనిపించడమే కాకుండా యుద్ధ నైపుణ్యాలు మరియు వ్యూహాలతో కూడా తన తండ్రికి సమానమైన ధైర్యవంతుడని నిరూపించారు. కానీ ఈ గొప్పతనం ఉన్నప్పటికీ శివాజీ మహారాజ్ మరణించినప్పుడు ఆయన సింహాసనం సంభాజీ మహారాజ్కు కాకుండా ఆయన తమ్ముడు రాజారాంకు అప్పగించబడింది. ఆ సమయంలో రాజారాం వయసు కేవలం పది సంవత్సరాలు మాత్రమే కావటం మరింత ఆశ్చర్యకరమైన విషయం. కానీ అలా ఎందుకు జరిగింది? ఎందుకంటే శివాజీ మహారాజ్ రెండవ భార్య సొయారాబాయ్ తన కుమారుడు రాజారాంను స్వరాజ్యానికి తదుపరి ఛత్రపతిగా చేయాలనుకుంది. అందుకే ఛత్రపతి శివాజీ మరణానంతరం ఆమె మరాఠా దర్బారులోని మంత్రులను తన వైపుకు తిప్పుకుంది. పదహారు వందల ఎనభై ఏప్రిల్ ఇరవై ఒకటిన రాజారాంకు పట్టాభిషేకం జరిగింది. అయితే ఆమె తన సోదరుడు హంబీర్రావు మోహితేను సంభాజీ మహారాజ్ను కలవడానికి పంపింది. ఎందుకంటే ఆయన సంభాజీ మహారాజ్కు నచ్చజెప్పగలరని సోయారాబాయ్ నమ్మింది. కానీ ఆమె సోదరుడు సంభాజీ మహారాజ్ను కలిసి ఆయన యుద్ధ నైపుణ్యాలు మరియు Swarajya ఆలోచనలు విన్నప్పుడు ఆయనలో శివాజీ మహారాజ్ యొక్క ప్రతిబింబాన్ని చూశారు. ఆ తరువాత ఆయన తన సోదరి మరియు అప్పటి ఛత్రపతి రాజారాంకు మద్దతు ఇవ్వకుండా సంభాజీ మహారాజ్కు సహాయం చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ తరువాత Sambhaji Maharaj తన సైన్యంతో కలిసి రాయగఢ్ కోటపై దాడి చేసి దానిని స్వాధీనం చేసుకొని రాజారాంను ఛత్రపతి సింహాసనం నుండి తొలగించారు. చివరకు పదహారు వందల ఎనభై జూలై ఇరవైన Sambhaji Maharaj మరాఠా సామ్రాజ్యపు ఛత్రపతిగా పట్టాభిషిక్తుడయ్యాడు. దీంతో మరాఠా సామ్రాజ్యం యొక్క అత్యంత ఘనమైన యుగం ప్రారంభమైంది. ఛత్రపతి అయిన తరువాత ఆయన మరాఠా సామ్రాజ్యాన్ని చాలా వేగంగా విస్తరించారు. Sambhaji Maharaj ఆ సమయంలో వరుసగా యుద్ధాలు గెలుస్తున్నారు. మరాఠా సామ్రాజ్యం ఆ సమయంలో దాని శిఖరాగ్రానికి చేరుకుంది. అలాగే ప్రపంచంలోని అతిపెద్ద సామ్రాజ్యాలలో ఒకటిగా మారిన సమయం అది. నేటి భారతదేశం, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మరియు అనేక ఇతర చిన్న ప్రాంతాలు మరియు దేశాలు ఈ సామ్రాజ్యంలో భాగమయ్యాయి. మరాఠా సైన్యం కేవలం ఇరవై వేల మంది సైనికులను కలిగి ఉంది. కానీ వారు లక్షలాది మంది సైనికులతో కూడిన భారీ సైన్యాలను కూడా ఓడించారు. శివాజీ మహారాజ్ మరియు సంభాజీ మహారాజ్లను మరాఠా సమాజంలో దేవుళ్ళలాగా ఎందుకు పూజిస్తారో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. కానీ ఇంత గొప్ప వ్యక్తిత్వం ఉన్నప్పటికీ పదహారు వందల ఎనభై తొమ్మిదిలో ఆయన ఔరంగజేబు చేతిలో ఎలా ఓడిపోయారు మరియు ఆయన చెరలోకి ఎలా వచ్చారు? దీనికి సమాధానం ఒక్క మాటలో చెప్పాలంటే అదే మోసం. సంభాజీ మహారాజ్ను యుద్ధంలో ఓడించటం దాదాపు అసాధ్యమని ఔరంగజేబుకు బాగా తెలుసు. భారతదేశ ప్రజలు అప్పటికి మొఘలులు మరియు బ్రిటిష్ వారి దాడులతో విసిగిపోయారు. అందుకే భారతదేశ ప్రజలందరి మద్దతు సంభాజీ మహారాజ్కు ఉంది. మొఘలులకు వ్యతిరేకంగా ప్రజలు అక్కడక్కడ ఉద్యమాలు ప్రారంభించారు. కానీ ఔరంగజేబుకు వాటిని ఎదుర్కోవటం చాలా కష్టంగా మారింది. అందుకే ఆయనను తన మార్గం నుండి తొలగించటానికి ఔరంగజేబు మోసం మరియు కుతంత్రాల సహాయం తీసుకున్నాడు. పదహారు వందల ఎనభై తొమ్మిది ఫిబ్రవరి ఉదయం సమయంలో Sambhaji Maharaj సంగమేశ్వర్లోని తన కోటలో ఉన్నారు. అప్పుడు గ్రామానికి చెందిన కొంతమంది ప్రజలు సహాయం కోసం అభ్యర్థించటానికి ఆయన వద్దకు వచ్చారు. Sambhaji Maharaj తన దయగల స్వభావంతో వారి సమస్యను పరిష్కరించడానికి రెండు వందల మంది సైనికులతో కూడిన ఒక చిన్న దళంతో అడవి మార్గం గుండా బయలుదేరారు. కానీ వారు వెళ్ళేది ఒక ఉచ్చు అని వారికి ఏమాత్రం తెలియదు. సంభాజీ మహారాజ్ను తక్కువ మంది సైనికులతో తన కోట నుండి బయటకు రప్పించి మోసంతో పట్టుకోవడానికి వేసిన ఒక పథకం. ఆయన భార్య యేసుబాయి భోన్స్లే సోదరుడు అంటే సంభాజీ మహారాజ్ బావమరిది గనోజీ సిర్కే మొఘలులతో చేతులు కలిపాడు. ఆయన Sambhaji Maharaj ప్రయాణం గురించి మొఘలులకు సమాచారం ఇచ్చాడు. ఆ సమయంలో Sambhaji Maharaj వద్ద తక్కువ మంది సైనికులు ఉన్నారని, ఆయనను సులభంగా పట్టుకోవచ్చని కూడా చెప్పాడు. అంతే, భారీ సైన్యంతో ఔరంగజేబు సంభాజీ మహారాజ్ను పట్టుకోవడానికి ఒక పథకం వేశాడు. వారు సంభాజీ మహారాజ్ను మరియు ఆయన రెండు వందల మంది సైనికులను ఇరవై ఐదు వేల మంది సైనికులతో నలువైపులా చుట్టుముట్టారు. కానీ మరాఠా యోధులు ఆ సమయంలో కూడా మొఘల్ సైనికులతో భయంకరంగా పోరాడారు. చివరికి సంఖ్య ప్రభావం చూపటం ప్రారంభించింది. చాలా మంది మొఘల్ సైనికులు క్రమంగా మరాఠాలపై ఆధిపత్యం చలాయించటం ప్రారంభించారు. Sambhaji Maharaj రక్తంతో తడిసిపోయారు. కానీ ఆయన కళ్ళల్లో ఇంకా అదే ధైర్యం మరియు స్వాభిమానం యొక్క మెరుపు ఉంది. చివరికి భారతదేశ చరిత్రలో అత్యంత విషాదకరమైన క్షణంగా పరిగణించబడే ఆ క్షణం వచ్చింది.
మోసానికి గురైన Sambhaji Maharaj మొదటిసారిగా ఒక యుద్ధంలో ఓడిపోయారు. Sambhaji Maharaj ఔరంగజేబు చెరలో ఉన్నారు. రక్తంతో తడిసిపోయారు, గొలుసులతో బంధించబడ్డారు. Sambhaji Maharaj ఔరంగజేబు మూడు షరతులను తిరస్కరించడంతో ఔరంగజేబు కోపం ఆకాశానికి చేరుకుంది. ఆయన సంభాజీ మహారాజ్ను చివరి శ్వాస వరకు హింసించడం ప్రారంభించాడు. నేను మీకు ఇప్పుడు చెప్పబోయేది మిమ్మల్ని భావోద్వేగానికి గురి చేస్తుంది. ఈ విషయాలు విన్న తర్వాత మీరు కొంచెం బాధపడవచ్చు. ఎందుకంటే నేను ఈ వీడియోని చేయడానికి ఈ విషయాల గురించి అధ్యయనం చేస్తున్నప్పుడు నేను చదివిన వాస్తవాలు మరియు హింసల గురించి విన్నప్పుడు నా ఒళ్ళు గగురు పుడిచింది. అంటే ఒక వ్యక్తి మరొకరిని ఇంత హింసించటం, ఈ విధంగా హింసించటం ఎలా సాధ్యమో నేను ఊహించలేకపోతున్నాను. Sambhaji Maharaj ఈ హింసలన్నింటినీ ఎలా నవ్వుతూ సహించారో మరియు ఏ విధంగానూ కూడా ఔరంగజేబు ముందు తలవంచలేదో నాకు తెలియదు. నేను చావా సినిమా కూడా చూశాను. అందులో చాలా చూపించారు. కానీ సినిమాలకు కూడా ఒక పరిమితి ఉంటుంది. వారు తెరపై ప్రతిదీ చూపించలేరు. అందుకే ఆ సినిమాలో చాలా విషయాలు వదిలేశారేమో. ఇస్లాం మతం స్వీకరించడానికి నిరాకరించిన వెంటనే ఔరంగజేబు సంభాజీ మహారాజ్ను మరణించే వరకు హింసించాలని ఆదేశించాడు. ఇది చరిత్రలో పదే పదే చెరిపివేయడానికి, కొత్త తరం నుండి దాచడానికి ప్రయత్నించిన అధ్యాయం. ఈ హింస సంభాజీ మహారాజ్ను దారుణంగా కొట్టడంతో ప్రారంభమవుతుంది. ఆయన శరీరంపై వేడి ఇనుప కడ్డీలతో కాల్చారు. అవే కడ్డీలతో ఆయన రెండు కళ్ళల్లో పొడిచారు. ఆయన గోళ్లను ఒక్కొక్కటిగా లాగి ఆయన శరీరం నుండి వేరు చేశారు. ఆయనను ఒంటెపై తల క్రిందులుగా వేలాడదీసి నగరం మొత్తం తిప్పారు. ఔరంగజేబు యొక్క ప్రతి సైనికుడు ఆయనను హింసించటానికి తమ వంతు ప్రయత్నం చేశారు. నేను మీకు చెప్పగలిగిన దానికంటే చాలా క్రూరంగా హింసించారు. నేను ఇంకా చెప్పలేను, ఎందుకంటే ఇవి చాలా బాధాకరమైన విషయాలు, చాలా అవమానకరమైన విషయాలు. ఇవి వింటుంటే ఈ నీచుడు ఔరంగజేబు ఏ స్థాయికి దిగజారాడో మీకు అర్థమవుతుంది. ఈ హింసల మధ్య ఔరంగజేబు ఆయనను పదే పదే ఒకే ప్రశ్న అడిగేవాడు, నువ్వు ఇస్లాం మతం స్వీకరిస్తావా అని. కానీ ధైర్యసింహం Sambhaji Maharaj ప్రతిసారి లేదు అని సమాధానం ఇచ్చేవారు. ఆయనపై హింస పెరుగుతున్న కొద్దీ ఔరంగజేబు కోపం కూడా పెరిగింది. మొఘల్ సైనికులు Sambhaji Maharaj శరీరంపై చర్మాన్ని ఆయన బ్రతికుండగానే తొలగించారు. ఆ శరీరంపై ఉప్పు చల్లారు. తద్వారా ఆయన బాధతో విలవిల్లాడారు. ఆయన అవయవాలను ఒక్కొక్కటిగా నరకటం ప్రారంభించారు. ఆయన వేళ్ళు, ఆయన చేతులు, ఆయన కాళ్ళు ఇంతలా హింసిస్తూనే మళ్ళీ ఆయనను పదే పదే ఇప్పుడు నువ్వు ఇస్లాం మతం స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నావా అని అడిగారు. కానీ ఆయన ప్రతిసారి నిరాకరించారు. ఔరంగజేబు పూర్తిగా ఆగ్రహానికి గురయ్యాడు. ఆయన Sambhaji Maharaj నాలుకను నరికించాడు. ఇలా చేస్తే ఆయన లేదు అని కూడా చెప్పలేరు. కానీ ఇంత హింస తరువాత Sambhaji Maharaj తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు అని ఔరంగజేబు అనుకున్నాడు. కానీ నలభై రోజుల హింస తరువాత కూడా Sambhaji Maharaj ఔరంగజేబు ముందు ఓడిపోలేదు. ఆయన ప్రతి హింసను సహించారు. చివరికి పదహారు వందల ఎనభై తొమ్మిది మార్చి పదకొండున Sambhaji Maharaj తన ప్రాణాలను విడిచారు. ఆయన మరణం తరువాత కూడా రెండు అంశాలు ఉన్నాయి. రెండూ చాలా క్రూరమైనవి మరియు బాధాకరమైనవి. నేను చెప్పడానికి కూడా బాధపడుతున్నాను. మనం మన చరిత్రను మర్చిపోకూడదు, లేకపోతే మన చరిత్ర మనల్ని మర్చిపోతుంది.
చాలా సంవత్సరాలుగా మన విద్యా వ్యవస్థ మరియు చరిత్రకారులు ఈ విషయాలన్నింటినీ మన నుండి దాచటానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారో నాకు తెలియదు. ఈ విషయాలు ప్రజల ముందుకు వచ్చినప్పుడు ప్రతి భారతీయుడి రక్తం మరుగుతుంది. మనం పుస్తకాలలో ఔరంగజేబు గొప్పతనం గురించి కథలు విన్నాం. కొంతమంది ఇప్పటికీ యూట్యూబ్లో ఆయన్ను గొప్ప వ్యక్తిగా చూపించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఔరంగజేబు నిజమైన వాస్తవాన్ని చూపించే ఈ అంశాన్ని వారు ఎప్పుడూ చెప్పరు. ఔరంగజేబు తన వారి గొంతులు కోసి చక్రవర్తి అయ్యాడు. ఆయనకు ఎవరిపైనా దయలేదు. Sambhaji Maharaj హింస తరువాత ప్రాణాలు విడిచినప్పుడు ఔరంగజేబు ఆయన శరీరాన్ని ముక్కలు చేయించి ఆ చిన్న ముక్కలను కుక్కలకు తినిపించాడని కొంతమంది చరిత్రకారులు నమ్ముతారు. ఔరంగజేబు ఆయన శరీర భాగాలను సమీపంలోని భీమా నదిలో పడేశాడని మరికొందరు చరిత్రకారులు నమ్ముతారు. ఈ రెండు అంశాలలో ఏది నిజమైనా ఔరంగజేబు Sambhaji Maharaj శరీరాన్ని నాశనం చేశాడు. కానీ ఆయన ధైర్యాన్ని మరియు Swarajya ఆలోచనను ఆయన ఎప్పటికీ నాశనం చేయలేకపోయారు. ఆయన మరణం తర్వాత మరాఠాల హృదయాలలో స్వరాజ్యం పట్ల భక్తి మంట మరింత తీవ్రంగా మండింది. ఇది ఔరంగజేబును మరియు ఆయన మొత్తం మొఘల్ సామ్రాజ్యాన్ని క్రమంగా బూడిదగా మార్చిన అగ్నిపర్వతం. ఇప్పుడు చరిత్ర పేజీలను కొంచెం తిప్పి Sambhaji Maharaj అమరత్వం ఔరంగజేబు చివరి తప్పుగా ఎలా నిరూపించబడిందో తెలుసుకుందాం. Sambhaji Maharaj తమ్ముడు రాజారాం మహారాజును మహారాణి యేసుబాయి ఛత్రపతిగా ప్రకటించారు. కానీ మరాఠా సామ్రాజ్యం మళ్ళీ అంత త్వరగా నిలదొక్కుకోవటం మొఘలులకు నచ్చలేదు. రాజారాం ఛత్రపతి అయిన పదహారు వందల ఎనభై తొమ్మిది మార్చి పన్నెండున పదమూడు రోజుల తరువాత అంటే మార్చి ఇరవై ఐదున మొఘల్ సైన్యం రాయగఢ్ కోటపై దాడి చేసింది. మరాఠా సామ్రాజ్యానికి స్థిరత్వం అవసరమైన సమయం అది. అటువంటి సమయంలో మహారాణి యేసుబాయి ఒక పెద్ద చారిత్రక నిర్ణయం తీసుకున్నారు. ఆమె రాజారాంను ఈ కోటను విడిచి సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళమని ఆదేశించింది. ఆమె వెనుక ఉండి రాయగఢ్ కోటను రక్షించడంలో నిమగ్నమైంది. ఆమె ఆరు నెలల పాటు తన వ్యూహంతో మొఘలులను కోటలోకి ప్రవేశించనివ్వలేదు. కానీ ఈ సమయంలో ఒక పెద్ద మోసం జరిగింది. రాయగఢ్ సర్దార్ సూర్యాజీ పిసాల్ మోసం చేసి కోటను మొఘలులకు అప్పగించాడు. ఔరంగజేబు మహారాణి యేసుబాయి మరియు ఆమె కుమారుడు షాహు మహారాజులను ఖైదీలుగా చేసుకున్నాడు. రాయగఢ్ కోటను గెలిచిన తరువాత ఔరంగజేబు ఇప్పుడు మొత్తం దక్కన్ను పాలించవచ్చని అనుకున్నాడు. కానీ Sambhaji Maharaj తరువాత మరాఠాలందరూ ఏకమయ్యారని ఆయన మర్చిపోయాడు. రాజారాం తన వ్యూహాన్ని మార్చుకున్నాడు. ఆయన సురక్షితంగా ఉండి తమిళనాడులోని జింజీ కోటలో తన రాజధానిని స్థాపించాడు. అక్కడి నుండే ఆయన మొఘలులకు వ్యతిరేకంగా ఘోరమైన వ్యూహాలు రచించాడు. మరాఠా సేనాధిపతులు సంతాజీ ఘోర్పడే మరియు ధనాజీ జాదవ్ మొఘలులపై చాలా తీవ్రమైన దాడులు చేశారు. పదహారు వందల తొంభై రెండులో సంతాజీ ఔరంగజేబు సేనాధిపతి అలీ మర్డన్ ఖాన్ను ఓడించి జింజీ కోటలో బంధించాడు.
పదహారు వందల తొంభై ఐదులో ఆయన కాసిం ఖాన్తో యుద్ధం చేశాడు. కాసిం ఖాన్ చాలా భయపడి చిత్రదుర్గ కోటలో దాక్కున్నాడు. అక్కడ మరాఠాలు కోటకు సరఫరాను నిలిపివేశారు. ఆకలి మరియు భయం కారణంగా కాసిం ఖాన్ అదే కోటలో ప్రాణాలు విడిచాడు. వరుసగా ఓటములతో ఔరంగజేబు ఆగ్రహానికి గురయ్యాడు. చివరికి పదహారు వందల తొంభై ఎనిమిది జనవరి ఎనిమిదిన జింజీ కోటలో దాడి చేశాడు. కానీ అప్పుడు కూడా ఆయన ఛత్రపతి రాజారాంను పట్టుకోలేకపోయాడు. ఎందుకంటే ఆయన అక్కడి నుండి తప్పించుకొని విశాల్గఢ్కు వెళ్ళాడు. మరాఠా సామ్రాజ్యాన్ని అంతం చేయటం ఔరంగజేబుకు దాదాపుగా అసాధ్యమైపోయింది. మరాఠా సామ్రాజ్యంతో పోరాడుతూ ఔరంగజేబుకు ఇరవై సంవత్సరాలు గడిచాయి. ఈ యుద్ధాలలో ఆయన సగం సైన్యం నాశనమైంది. పదిహేడు వందల సంవత్సరంలో రాజారాం మహారాజ్ మరణించారు. కానీ మరాఠా సైన్యం ఒక్కొక్కటిగా మొఘల్ ప్రాంతాలను స్వాధీనం చేసుకోవడం కొనసాగించింది. వరుసగా ఈ ఓటములతో ఔరంగజేబు పూర్తిగా నిరాశ చెందాడు. పదిహేడు వందల ఏడులో మొఘల్ సైన్యం దక్కన్కు తిరిగి వెళ్లాలని నిర్ణయించుకుంది. కానీ ఔరంగజేబు దక్కన్కు తిరిగి వెళ్ళలేకపోయాడు. చివరికి ఆయన ఢిల్లీకి కూడా తిరిగి వెళ్ళలేకపోయాడు. పదిహేడు వందల ఏడు ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఈ నీచుడు ఔరంగజేబ్ మహారాష్ట్రలో మరణించాడు. ఆయనతో పాటు మరాఠా సామ్రాజ్యాన్ని అంతం చేయాలనే ఆయన కల కూడా మరణించింది. ఔరంగజేబ్ మరణం తరువాత మిగిలిన మొఘల్ సామ్రాజ్యం కూడా ముక్కలు ముక్కలుగా విడిపోయింది. కాబట్టి ఇది దుర్మార్గుడు ఔరంగజేబ్ Swarajya కల, ధైర్యవంతులైన మరాఠా యోధులు మరియు మన ధైర్యవంతులైన Chhatrapati Sambhaji Maharaj కథ. ఆయన చివరి శ్వాస వరకు తన ధర్మాన్ని మరియు తన స్వరాజ్యాన్ని రక్షించారు. చివరి వరకు హింసించబడినప్పటికీ ఆయన శత్రువు పాదాల వద్ద తల వంచలేదు. బహుశా అందుకే ఈరోజు మనం ఈ దేశంలో సంతోషంగా జీవిస్తున్నాం. కానీ మనం మన చరిత్రను మర్చిపోకూడదు. మనం మన చరిత్రను మరింత బాగా తెలుసుకోవాలి, దానిని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఒక విషయం ఎప్పుడూ మర్చిపోవద్దు, చరిత్ర తనను తాను పునరావృతం చేస్తుంది. మీరు చరిత్రలో చేసిన తప్పుల నుండి నేర్చుకోకపోతే మీరు తరువాత చాలా చింతిస్తారు. Chhatrapati Shivaji Maharaj మరియు Sambhaji Maharaj వంటి అనేక మంది గొప్ప యోధులు మన దేశంలో ఉన్నారు. వారు ఈ దేశాన్ని, ఈ దేశ ధర్మాన్ని, ఈ దేశ ప్రజలను రక్షించటానికి తమ ప్రాణాలను అర్పించారు. కాబట్టి నా ఈరోజు వీడియో అటువంటి గొప్ప యోధులకు అంకితం చేయబడింది. ఈ వీడియో మీకు నచ్చిందని, దీని నుండి మీకు చరిత్ర గురించి కొంత సమాచారం తెలిసిందని, అలాగే ఈ వీడియో నచ్చని వారు కూడా చాలామంది ఉండవచ్చని నేను ఆశిస్తున్నాను. కాబట్టి వారు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తమ అసహనాన్ని వ్యక్తం చేస్తారు. అలాగే నచ్చిన వారు కూడా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియోను లైక్ చేయండి. దీనివల్ల నాకు ఇలాంటి మరిన్ని వీడియోలను చేయడానికి ప్రోత్సాహం లభిస్తుంది. ఈ వీడియో చూసిన తరువాత బాధపడిన లేదా ఇది నేను కల్పించిన విషయాలని, ఔరంగజేబుని నేను అతి క్రూరంగా చూపించానని, ఛత్రపతి సంభాజీ మహారాజ్ను నేను అతిగా పొగిడారని అనుకునేవారు మీరు ఇంటర్నెట్లో మొత్తం సమాచారాన్ని తనిఖీ చేయవచ్చు. నేను చెప్పిన విషయాలన్నీ వాస్తవాలు, భారతదేశ చరిత్ర యొక్క సత్యాలు, భారతీయుల నుండి దాచబడిన సత్యాలు, మన అందరం నేర్చుకోవాల్సిన సత్యాలు. జై హింద్.